100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Our generation especially, or our previous generation if you have to say, father of gastroenterology Telugu స్టేట్స్లో ఎవరు అని అంటే just we look up to you and say it is Nageshwar Reddy గారు. అంటే అంత మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయిన ఈ జనరేషన్కి సార్ ఒక్కటే చెప్తున్నాను, అడుగుతున్నాను, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అనుకోవచ్చు మీరు. సార్, ఇన్ని బుక్స్ ఇవన్నీ చాలా జుజుబి, మీ స్టాఫ్ చెప్పారు. ఒక రూమ్లోకి వెళ్తే మీ రూమ్లో బుక్స్ మధ్యలో వెతుక్కోవాలి డాక్టర్ గారు ఎక్కడున్నారు అని, అందులో కూరుకుపోతారు డాక్టర్ గారు. సార్, మీకు పేషెంట్స్ చూడడానికి రాత్రి 10:30 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, అప్పుడు ఒక గంట సేపు జిమ్ చేస్తారంట. రోజుకి ఇప్పుడే మీరు చెప్పారు గంట సేపు పుస్తకాలు చదువుతారు. సార్, అసలు మీరు మనిషేనా, సూపర్ హ్యూమనా సార్? అందరికీ ఉండేది 24 గంటలే కదా సార్, మీకు అంతకంటే ఎలా ఉంటుంది సార్ టైము?
అంటే నేను చెప్పినట్టు ఎంజాయ్ చేస్తే we can do. నేను ఇంకోటి ఈ రాంగ్ నోషన్ ఒకటి ఉంది, రోజుకి 8 గంటలు పండుకోవాలి, స్లీప్ is good అని. కరెక్టే అది సైన్స్ ప్రకారం. కానీ there are some ways you can train yourself. 4-5 hours sleep తోటి సరిపోతుంది అనమాట. మనం we should not waste our time in sleep, ఎందుకంటే so many things to do. ఇంకా చాలా చాలా
Sir, we should not waste our time in sleeping. భలే ఉంది సార్ ఇది. సార్, రీసెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించి latest developments which is addressing the gastrointestinal situation in the society, public health పరంగా మాట్లాడితే what you have to say sir, ఎలా జరుగుతున్నాయి?
అంటే ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అమ్మా పబ్లిక్ కూడా. మనం గ్యాస్ట్రోఎంట్రాలజీలో చాలా డ్రమాటిక్ చేంజ్ వచ్చింది. ఒక 20 ఇయర్స్ మేము చూస్తున్నాం కదా, విలేజెస్కి వెళ్ళామని చేసేవాళ్ళం. అక్కడ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉండేది, టీబీ ఉండేది, ఇవి ఉండేది, ఇన్ఫెక్టివ్ డయేరియాస్ ఉండేవి, హెపటైటిస్ ఉండేది. ఇప్పుడు అన్నీ పోయాయి. ఇప్పుడు మనం డెవలప్మెంట్ తోటి క్లీన్ వాటర్ ప్రొవైడ్ చేస్తున్నాము, న్యూట్రిషన్ కూడా ఇంప్రూవ్ అయింది, అదేవిధంగా హెపటైటిస్ వ్యాక్సిన్స్ ఇస్తున్నాము, అవన్నీ పోయి అన్ఫార్చునేట్ థింగ్ ఏమైందంటే people have become westernized in diet, fast foods. చిన్న చిన్న విలేజెస్కి వెళ్ళండి, ఇక్కడ మేము చూస్తాం అక్కడ చిప్స్ ఉంటుంది, బర్గర్స్ ఉంటాయి, అన్ని ఫాస్ట్ ఫుడ్స్ ఉన్నాయి, processed foods have come in. ఈ ప్రాసెస్ ఫుడ్స్ వల్ల we are developing western disease. ఇప్పుడు సర్ప్రైజింగ్ ఏమంటే మన ఊర్లలో highest amount of disease is IBD, inflammatory bowel disease. అసలు 20 సంవత్సరాల క్రితం ఇండియాలో లేదు ఇది. ఇప్పుడు సగం మంది పాపులేషన్ విలేజెస్లో అదే ఉంది. సో అన్ఫార్చునేట్గా మనము మన గుడ్ హ్యాబిట్స్ పోగొట్టుకొని బ్యాడ్ హ్యాబిట్స్, అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అంతా పోయింది, అంతా కూడా ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నాము. ప్రాసెస్ ఫుడ్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, అదేవిధంగా కలరింగ్ ఏజెంట్స్ ఉన్నాయి. దీనివల్ల చాలా కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. I'm very, I mean, worried about this. మన ఇండియన్ పాపులేషన్లో స్లోగా వెస్టర్నైజ్డ్ డిజీజ్, దీన్ని ఎన్సిడి అంటారు, నాన్ కమ్యూనికబుల్ డిజీజ్, ఇవి వచ్చి డయాబెటీస్ ఇంక్రీజ్ అయిపోయింది, ఫ్యాటీ లివర్ ఇంక్రీజ్ అయిపోయింది, మెటబాలిక్ డిజీజ్ ఇంక్రీజ్ అయిపోయింది. ఇది మన at this stage you should halt it. ఒకసారి గవర్నమెంట్ కానీ సొసైటీ కానీ ఆలోచించి
మీరేమంటారు sir, what you suggest the preventive steps ఈ క్షణంలో మనం తీసుకోవాల్సింది ఏంటి?
మనం ఇమీడియట్గా చేయాల్సింది ఏమంటే ఈ process foods government should take strict action. For example, నేను ఎప్పుడు చాలాసార్లు చెప్తున్నాను, గవర్నమెంట్ కూడా చెప్తున్నాను, ఈ స్కూల్ చుట్టూ ఫాస్ట్ ఫుడ్స్ పెట్టకూడదు. కాలేజెస్ చుట్టూ డ్రింక్స్, ఆల్కహాల్ బ్యాన్ కదా, అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్ బ్యాన్ చేసేయండి. స్కూళ్ళు చిల్డ్రన్ ఏమో ఇంటర్వెల్ అవగానే బయటికి పరిగెత్తుకొని వెళ్ళి చిప్స్ తీసుకోవటము, బిస్కెట్స్, ఈ హ్యామ్ బర్గర్స్ ఇవి తింటున్నారు. తప్పది. You ban fast foods. చిల్డ్రన్ని natural foods encourage చేయండి. స్కూల్స్లో మిడ్ డే మీల్స్లో natural foods, organic foods, millets encourage చేయండి. అదేవిధంగా ఫిజికల్ యాక్టివిటీ ఎంకరేజ్ చేయండి చిల్డ్రన్. స్కూల్స్లో they should play, have physical activity. లేదు స్కూల్స్ 6 గంటలు 7 గంటల దాకా వాళ్ళకి ఇప్పుడు చిల్డ్రన్కి ఫ్యాషన్ ఏమంటే కంప్యూటర్ ఇచ్చి దానిపైన స్టడీస్ చెప్తున్నారు. ఇవన్నీ కూడా తీసుకొని let children become socially active. ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, యాక్టివేట్ చేయాలా.
చాలా కరెక్ట్ సార్, చాలా కరెక్ట్.
అదేవిధంగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలా, హెల్తీ ఫుడ్ తినాలా. ఈ కాన్సెప్ట్ స్కూల్ చిల్డ్రన్ నుంచి స్టార్ట్ చేయాలి. మేము కొన్ని స్టడీస్ చేసాం స్కూల్ చిల్డ్రన్లో. 40% of even public school, అంటే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా 40% of children are having fatty liver because of all these types of things.
అయ్యో.
So they should change. లేకపోతే మన generation, younger generation are going to get totally spoiled.
Also sir, along with మీరు చెప్పిన కాంప్లికేషన్స్తో పాటు, according to chronic inflammation hypothesis ప్రకారం Ulcerative colitis కానివ్వండి, క్రాన్స్ డిసీజ్ కానివ్వండి, because of the inflammation of the intestine జనాల్లో ఈ ఇన్సిడెన్స్ ఆఫ్ these diseases.
Correct. మీరు డాక్టర్ కాదు కదా, మీరు డాక్టర్ లాగా మాట్లాడుతున్నారు, డౌట్ వస్తూ ఉంది.
Sir, I love this subject. I have done so much of research in this కాబట్టి నేను అడగగలుగుతున్నాను. అండ్ మా ఫ్యామిలీలో కూడా one of my family member is suffering with Crohn's disease, sir. He's just 6 years of age. వాడికి ఏజ్ నుంచి మేనల్లుడు, he suffering with this Crohn's disease. మేము ఎంత ఫేస్ చేసామో ఆ ట్రామా ఇండియాలో చాలా చోట్ల చూపించి ఈ treatment దొరక్క చాలా కష్టపడ్డాం సార్. సో నాకు ఈ సబ్జెక్ట్ గురించి తెలుసు, అందుకని I making it a point.
అవును, But correct మీరు చెప్పినట్టు it's called a chronic inflammatory condition.
Inflammation, correct sir.
ఈ chronic inflammatory condition is environmental stimulated. ఈ ఎన్విరాన్మెంట్ వస్తూ ఉంది మనకి. ఇంకా అదర్ థింగ్ is pollution.
Sir, దాన్ని మనం ఎలా తగ్గించుకోవాలి సార్? మనం ఏం చేయాలి తగ్గించాలంటే?
అంటే మనకి అంటే సొసైటీ, యాజ్ ఎ సొసైటీ మనము we should now change back to natural foods, organic foods.
అసలు ఎందుకు వస్తుంది?
ఇంకో drinking water, plastic drinking waters అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా అంటే ఈ చేంజెస్ అనేది it's not easy. For example, మాకు ఈ లివర్ క్యాన్సర్ పేషెంట్స్ చాలా వస్తున్నారు అనమాట. ఎందుకు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అని చెక్ చేస్తే it is not because of drinks కానీ అది కాదు, it is because of aflatoxin.
ఎగ్జాక్ట్లీ సార్.
అంటే మనం పీనట్స్ గ్రో చేస్తాం కదా, ఇప్పుడు అనంతపూర్ ఏరియాలో అంతా కూడా చాలామంది ఈ పీనట్స్ గ్రో చేస్తుంటారు. దాంట్లో ఆఫ్లోటాక్సిన్ ఫంగస్ వచ్చేసి that is causing this liver cancer. But అది చేంజ్ చేయాలంటే ఫార్మింగ్ చేంజ్ చేయాలి, అగ్రికల్చర్ చాలా కష్టం అది. So it's involves not only changing of habits but economy కూడా చాలా చేంజ్. సో కొంతవరకు it's not easy, simple problem కాదు.
సార్, అంటే ఇండియాలో ఇన్సిడెన్స్ ఎక్కువ అవుతుంది అని అనుకోవచ్చా సార్? మనం జాగ్రత్త పడాలి అని అంటే ఏం చేయాలి?
ఎక్కువ అవుతుంది ఇండియాలో ఎన్విరాన్మెంట్ ఎక్కువ అవుతుంది. మన ఎన్విరాన్మెంట్ చేంజ్ చేయాలి. పొల్యూషన్ చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నార్థన్ ఇండియాలో చాలామందికి lung problems, severe lung problems pollution వల్ల.
సంక్రాంతి అయిన వెంటనే they burn all Crops కంటిన్యూస్గా.
చేస్తారు. ఇప్పుడు అది గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ యాక్షన్, బట్ పొలిటికల్లీ అంత యాక్షన్ తీసుకోలేరు. They cannot stop the farmers. So ఇది చాలా కాంప్లెక్స్ ఇష్యూస్ ఇవి. But only public awareness, education, ఒక లెవెల్ ఆఫ్ పబ్లిక్ ఇది వచ్చిన తర్వాత పబ్లిక్ can actually cause, వాళ్ళ డిమాండ్ వల్లే చేంజ్ అవుతుంది, లేకపోతే కాదు ఇది.
And also sir, multi step level theory of carcinogenesis ప్రకారం normal cells becoming cancer cells, incidence of cancer is also being చాలా ఎక్కువ అవుతుంది.
అవును, increasing market, all types of cancers are increasing.
మీరు specially being a gastroenterologist, liver cancer గురించి అడ్రస్ చేయడం కానీ, because of the pollution or because of the drinking habits, alcohol consumption, ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతుంది సార్? జనాలకి ఎంత చెప్పినా అర్థం అవ్వట్లేదు ఎందుకు అని అనిపిస్తూ ఉంటుంది నాకు.
అంటే నేను అనిపిస్తుందమ్మా, నాకు ఇంకా కూడా మీరు media, all types of social media అందరూ కూడా యాక్టివ్ పార్ట్ తీసుకొని హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ తీసుకోవాలి. ఇప్పుడు జనాలకి ఏం ఇంట్రెస్ట్ ఉందంటే ఏదో ఒక కాంట్రవర్సీ అని పుష్ప వస్తే అవన్నీ చూస్తుంటారు. అదే ఏదైనా ఇంట్రెస్టింగ్ టిడ్బిట్స్ పాలిటీషియన్ కానీ యాక్టర్స్ చూస్తుంటారు. కానీ unfortunately they are not concentrating on this health education. ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్లో చూసుకోండి, హెల్త్ ఎడ్యుకేషన్ ఛానల్స్ వేరేగా ఉన్నాయి, చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. They delivering చిల్డ్రన్కి, they are delivering health education at school level itself. అది మనం చేయటం లేదు, చేయాలా. We have to change the society by properly educating them.
Sir, ఇండియాలో మెడికల్ ఫీల్డ్లో incidence of obesity, lifestyle diseases, hepatocellular carcinomas, దీని గురించి ఎలా చూసుకుంటూ వెళ్తే ఇండియాలో ఉన్న డెవలప్మెంట్స్, అడ్వాన్స్మెంట్స్, ఇండియాలో ఉన్న మెడికల్ స్ట్రక్చర్ ఏ విధంగా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారు?
అంటే మనకి ఇండియాలో there are paradox అన్నమాట. ఒకటేమో చాలా వరకు ఇంకా కూడా మాల్ న్యూట్రిషను ఇటువంటివి ఉన్నాయి విలేజెస్లో, ఊర్లలో కొంతమంది ఇంప్రాపర్ న్యూట్రిషన్ వల్ల రావటము, న్యూట్రిషనల్ డిజీజ్ అంటాం కదా, ఇంకా కూడా చాలా ఉన్నాయి. దాని తర్వాత ఇన్ఫెక్టివ్ డిజీజ్ కొన్ని చోట్ల ఉన్నాయి. ఇప్పుడు బీహార్, యూపీలో అంతా కూడా ఇంకా చాలా ఇన్ఫెక్టివ్ డిజీజ్ ఉన్నాయి, అదొకటి. Other side of the paradox ఇది వెస్టర్న్ డిజీజ్, అంటే ఒబేసిటీ కానీ, లేకపోతే లివర్ ప్రాబ్లమ్స్ కానీ, alcohol related, smoking related problems ఉన్నాయి. ఈ రెండు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. కొంతవరకు మనకి ఈ అర్లియర్ ప్రాబ్లమ్స్, ఈ మాల్ న్యూట్రిషన్, ఇన్ఫెక్షన్ కొంచెం ఈజీ సాల్వ్ చేయడానికి. దాన్ని గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ స్టార్ట్ చేశారు, అవి కూడా కంటిన్యూ అవుతున్నాయి. దాంట్లో మనము టీబీ కానీ, అలాగే అదేవిధంగా మలేరియా, చికెన్ గున్యా అవన్నీ కంట్రోల్ స్లోగా చేయొచ్చు, ఎందుకంటే వ్యాక్సిన్స్ అవి కూడా వస్తున్నాయి. కానీ ఈ ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ వెస్టర్న్ వరల్డ్ది అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఇండియన్స్లో ఒక జీన్ ఉంది. వెస్టర్న్ వాళ్ళకి వచ్చే జబ్బులు మనకి హాఫ్ కంటెంట్, అంటే వాళ్ళకి ఇంత ఫుడ్ తింటే వచ్చేది మనకి హాఫ్ ఫుడ్ తింటే వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఈ అబ్నార్మల్ జీన్స్ ఇండియన్ పాపులేషన్లో ఎప్పుడో నుంచి ఉంది అన్నమాట అది. దానివల్ల మీరు చూస్తుంటారు ఇండియన్స్ ఎక్కువ ఈ ట్రంకల్ ఒబెసిటీ, ఇక్కడ ఒబెసిటీ లాగా వస్తుందన్నమాట. దాంట్లో ఫ్యాట్ చేరుతుంది. ఈ ఫ్యాట్ చాలా డేంజరస్ ఫ్యాట్, దీనివల్ల చాలా హార్మోన్స్ సెక్రెట్ అవుతాయి. సో మనకి తక్కువ స్టిమ్యులేషన్ వల్ల ఇటువంటి పెద్ద పెద్ద ఎన్సిడీస్ వచ్చేస్తున్నాయి. అదేవిధంగా హార్ట్ ఇండియన్స్లో హార్ట్ ఆర్టరీస్ ఉంటాయి కదా, సన్నగా ఉన్నాయి. వేరే వాళ్ళు యూరోపియన్స్ తోటి కంపేర్ చేస్తే మనకి ఇంకా సన్నగా ఉంటాయి. దానికే మనకి అర్లీ హార్ట్ డిజీజ్ వస్తుంది, సీరియస్ డిజీజ్ వస్తుంది. అదేవిధంగా ఫ్యాట్ లివర్లో 2 జీన్స్ ఉన్నాయి మన, it protects against fat western. మనకి ఆ ప్రొటెక్షన్ లేదు, ఆ జీన్స్ లేవు అన్నమాట. సో దానివల్ల మనకి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి ఇవి రాకుండా. సో ఇది మోర్ కాంప్లికేటెడ్. ఇది టెర్షరీ సెంటర్స్లో అటువంటిది లేకపోతే మాస్ ఎడ్యుకేషన్తో ట్రీట్ చేయాల్సింది. మామూలుగా గవర్నమెంట్ చేసే ఎఫర్ట్తో చేయలేము ఇది. It has to be done in a different way. So different problems అన్నమాట.
అంటే there is a scope for medical development even in India అంటున్నారా? ఇప్పుడు మీరు మాట్లాడుకున్న ఇంపాసిబుల్ సెక్టర్స్లో కూడా there is still scope for development.
There is definite scope is there, but we have to go in a very organized fashion. ఇప్పుడు ఏమైంది ఇండియాలో మీకు చూసారు కదా, ఏదో కొన్ని మంచి హాస్పిటల్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉంటాయి, కానీ మిగతా అంతా hospitals వేరు, అంటే సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉండకపోవచ్చు ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా.
Organized fashion, correct.
సో ఇంత వేరియబిలిటీ ఆఫ్ మెడికల్ ప్రాక్టీస్ ఉంది. సో యూనిఫామ్గా లేదు వెస్టర్న్ కంట్రీస్ లాగా. అది వచ్చినప్పుడే మన అందరికి కూడా యూనిఫామ్ treatment ఇవ్వచ్చు.
Got it sir. Sir, ప్రతి ఇంట్లో షుగర్ లేని వాళ్ళు, బీపీ లేని వాళ్ళు ఉండరు. India is termed as the diabetic capital of the world.
అది కూడా జీన్స్ వల్ల, జెనెటిక్ ప్రాబ్లం.
జీన్స్ వల్ల. కానీ సార్, జనాల్లో, ప్రజల్లో ఉండే ఒక కామన్ క్వశ్చన్ నా నోటీస్లో ఉన్నది కూడా నేను మిమ్మల్ని ఈ ఇంటర్వ్యూ ముఖంగా అడుగుతున్నాను సార్. డయాబెటీస్కి సంబంధించి నాగేశ్వర్ రెడ్డి గారు ఒక మెడిసిన్ కనిపెట్టారు, చాలా తక్కువ బడ్జెట్. హాస్పిటల్లో జాయిన్ అయితే, జస్ట్ ఒక షుగర్ పేషెంట్స్ జాయిన్ అయితే ఆయన ఒక treatment ఇస్తారంట, ఆయన ఒక మందు కనిపెట్టారంట. అది పేషెంట్స్కి ఒకరోజు అడ్మిట్ అయితే treatment తీసుకుంటే ఇంకా లైఫ్లో డయాబెటీస్ రాదంట. కానీ ఆ మందును బయటికి రానివ్వట్లేదు. అది ఓన్లీ నాగేశ్వర్ రెడ్డి గారికే తెలుసు. దాని మీద ఇంకా ట్రయల్స్ జరుగుతున్నాయి. ఏది నిజం ఏది కాదు సార్, మీరే క్లారిటీ ఇవ్వాలి.
లే, అది నిజం కాదమ్మా, ట్రూత్ కాదు అది. అంతే చాలా హైప్ చేశారు దాన్ని. మేము ఏం చేస్తామంటే డయాబెటీస్కి రెండు రకాలైన రీసెర్చ్ కానీ ట్రీట్మెంట్స్ చేస్తున్నాం. ఒకటి డయాబెటీస్ అంటే తీసుకుంటే it is not one single disease. Type 1, type 2, type 3 అని ఉంది. టైప్ 1 అంటే చిన్నపిల్లల్లో వస్తుంది, వాళ్ళకి ఐలెట్ సెల్స్ అంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ సెల్సే పనిచేయవు. ఇటువంటి చిల్డ్రన్కి only treatment, of course insulin ఇస్తుంటారు నార్మల్గా. Only treatment is to replace the islet cell by cadaver, అంటే కడావర్ ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ చేస్తాం. అలాగే ఐలెట్ సెల్స్ కూడా చేయొచ్చు. దాని గురించి మేము వర్క్ చేస్తున్నాము. అది ఒకటి. అది ఆల్రెడీ వరల్డ్లో కూడా ఎస్టాబ్లిష్ అయింది. అది ఇంకా మన ఇండియాలో ఈ టైప్ 1 తక్కువ కాబట్టి ఎక్కువ దానిపైన కాన్సన్ట్రేషన్ లేదు. టైప్ 3 అనేది ప్యాంక్రియాస్లో చెడిపోతే, ప్యాంక్రియాస్ క్రానిక్ ప్యాంక్రియాస్ చెడిపోతే టైప్ 3 డయాబెటీస్ వస్తుంది. ఈ టైప్ 3 డయాబెటీస్కి ఏం చేస్తున్నామంటే మేము సర్జరీ చేసినప్పుడు, అంటే ప్యాంక్రియాస్కి ఎలాగైనా సర్జరీ, అప్పుడు ఐలెట్ సెల్స్ అన్ని తీసుకొని మేము కాన్సన్ట్రేట్ చేసి మళ్ళీ బాడీలో we are injecting through portal vein చేస్తే వాళ్ళకి ఆ డయాబెటీస్ పార్ట్ క్యూర్ అవుతుంది. ఇది ఆల్రెడీ మేము చేసాము, ఆల్రెడీ పబ్లిష్ చేసాము, ఇప్పుడు కూడా చేస్తున్నాం ఆ treatment మా హాస్పిటల్లో.
అచ్చా,
కానీ majority of patients are having type 2C diabetes. ఈ టైప్ 2 డయాబెటీస్లో ఏమంటే ఐలెట్ సెల్స్ అనేది ఫంక్షన్ చేస్తుంటే కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది బాడీలో.
ఓకే.
ఇప్పుడు మేజర్ వర్క్ ఏమంటే రీసెర్చ్ వరల్డ్ అంతా జరిగేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలాగ తగ్గించాలా.
తగ్గించాలి.
దానికి ఇప్పుడు మీరు వినుంటారు కొత్త మెడిసిన్స్ కూడా సెమీగ్లూటైడ్ అని, GLP-1 analogues అని వస్తున్నాయి. కానీ మేము ఒక ఐడియా ఏమంటే దట్ ఈ స్మాల్ ఇంటెస్టైన్లో డియోడనల్ రెసిస్టెన్స్ ఏర్పడేది స్మాల్ ఇంటెస్టైన్. మనం స్మాల్ ఇంటెస్టైన్ మార్పుడు చేస్తే ఈ స్మాల్ ఇంటెస్టైన్ మార్పుడు వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోయి టైప్ 2 డయాబెటీస్ కొంతవరకు మనము ప్రోగ్రెషన్ ఆపొచ్చు. దీన్ని ఎండోస్కోపీ ద్వారా చేస్తామన్నమాట, చేయొచ్చు. అది కూడా మేము we are still doing it as a on a protocol basis. అంటే అందరికీ it is not available.
So it is still in the experimental phase అంటున్నారా?
Experimental కాదు, ప్రోటోకాల్ బేస్. అంటే ఎక్స్పెరిమెంట్స్ అన్ని అయిపోయింది, ఎఫెక్టివ్ అది, కానీ ప్రోటోకాల్ బేసిస్.
Protocol basis.
ఎందుకంటే it can be done in large populations. ఈ సింపుల్గా ఎండోస్కోపీ ద్వారా డియోడినల్ మ్యూకోజాని మనం మార్పుడు చేస్తే అప్పుడు అక్కడ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ప్రొడ్యూస్ చేసే సబ్స్టెన్సెస్ తగ్గిపోయి వస్తుంది అన్నమాట. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఇది సింపుల్ ఇన్స్ట్రుమెంట్స్, ఇప్పుడు చాలా కాంప్లికేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేయాలా. Now doing work to make simple instruments. అంటే ఏ డాక్టర్ అయినా చేయొచ్చు సింపుల్గా, కానీ ఆ simple instruments we are doing innovations అన్నమాట.
వావ్, ఇది నిజంగా చాలా పెద్ద స్టెప్ అవుతుంది కదా సార్?
అవుతుంది. బట్ మనం ఇంకా కూడా మీరు చెప్పినట్టు దీని గురించి అనవసరంగా హైప్ చేయకూడదు. నార్మల్గా మేము డిస్కస్ కూడా చేయము, ఎందుకంటే I don't want hype to go sugar control అయిపోతుంది ఇది చేస్తే, అలా కాదు. It's a process which takes ఇంకా రీసెర్చ్ టైం బట్టి పక్కాగా 100% సేఫ్ యూస్ఫుల్ అనేటప్పటికే జనరల్ పబ్లిక్ రిలీజ్ చేస్తాం అన్నమాట.
We are literally waiting sir. Hype create చేయొద్దు అని ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆడియన్స్ని రిక్వెస్ట్ చేస్తూ, but literally much needed act for the hour sir.
డెఫినెట్గా. సో పబ్లిక్ ఏమంటే they should realize the three type, ఒక డయాబెటీస్ అనగానే ఒకటి కాదు, three types of diabetes are there. Type 3కి already చేస్తున్నాము, that's effective. Type 1 అనేది చిల్డ్రన్లో కాబట్టి ఈ టైప్ 2 అనేది ఎక్కువ మందికి ఉంటుంది కాబట్టి ఈ టైప్ 2లోనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి చాలా రీసెర్చ్ జరుగుతుంది.
So ఇక్కడ
సైమల్టేనియస్గా మేమే కాకుండా ఇప్పుడు డెన్మార్క్లో కానీ యూఎస్ఏలో కానీ చాలా రీసెర్చ్ జరుగుతుంది ఏరియాస్లో. They are trying to discover compounds which can decrease insulin resistance. మేము ఎండోస్కోపీ ద్వారా we are trying to do this tech.
ఇంకా ఏ ఏరియాస్లో రీసెర్చ్ జరుగుతుంది సార్ మీ నేతృత్వంలో?
డయాబెటీస్లో అంటారా?
జనరల్గా సార్, గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ పరంగా.
గ్యాస్ట్రోఎంట్రాలజీలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే early identification of cancers.
Cancers, ఓ.
ఇప్పుడు మేము ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఎర్లీగా కనుక్కుంటున్నాము and we are able to remove through the endoscope itself without surgery. అదేవిధంగా కొలానిక్ క్యాన్సర్స్ ఎర్లీని ఐడెంటిఫై చేసి we are able to remove endoscopy.
ఇదంతా మీ టీం చేస్తున్న రీసెర్చ్ అనుకోవాలా సార్?
మా టీము బయట వేరే జాపనీస్ అందరూ చేస్తున్నాం, కలిపి కూడా చేస్తాం. ఇవన్నీ Already practically in use. We are now implementing it. ఈరోజే ఇద్దరు పేషెంట్స్ అస్సాం నుంచి వచ్చారు. వాళ్ళకి ఏదో వేగ్ డిస్కంఫర్ట్ ఉంది. ఎండోస్కోప్ మా దగ్గర we have what is called intelligent endoscopes, endobrain అంటాం. ఎండోస్కోప్ పెట్టగానే ఇమీడియట్గా కంప్యూటర్లో వచ్చేసింది, early gastric cancer, early gas. ఇమీడియట్గా సేమ్ టైంలో ఒక చిన్న నైఫ్ తీసి ఎండోస్కోపీ ద్వారా అంతా కట్ చేసి తీసాం, అయిపోయింది. పేషెంట్ అంతా 15 నిమిషాలు అయిపోయింది. పేషెంట్ లేచి is not believing, అసలు ఏం చేశారు, ఎండోస్కోప్లు ఎలా కనుక్కున్నారు, ఎలా తీశారని. సో అంత మార్వెల్స్ ఆఫ్ టెక్నాలజీ అంటారు అనమాట, అది జరుగుతుంది ఇప్పుడు.
ఏమో సార్, మా అందరికీ it is the magic in your hands అని అనిపిస్తుంది.
అలాగే
ఆ టెక్నాలజీ అంతంత అర్థం అవ్వదు కానీ.
టెక్నాలజీ అంటే హ్యాండ్స్ వర్క్ కొంత చేయొచ్చు, కానీ technology is becoming very important now. Technology తోటి we can do lot of things.
Correct sir. But otherwise also sir, as a normal human being మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అదే అనిపిస్తుంది. అంత సబ్జెక్ట్ కానీ, అంత ఇంటెన్స్గా వర్క్ చేయడం కానీ, అంత passion towards this particular profession కానీ, ఇదంతా not that everybody has that sir. You are really a super human being అన్నది మాకు అనిపిస్తూ ఉంటుంది సార్. మీ బ్రెయిన్ని తీసి రీసెర్చ్ చేస్తే ఎన్ని అద్భుతమైన పాయింట్లు దొరుకుతాయో ప్రపంచానికి అని.
అంటే ఇంకోటి, ఇప్పుడు అందరూ బ్రెయిన్ అనుకుంటున్నారు కానీ యాక్చువల్లీ గట్ మైక్రోబయామ్లో ఉంది.
Exactly sir, gut health reflects your.
No, gut health reflects the brain. గట్లో మన microbiome thousands of chemicals release చేస్తూ ఉంది. ఇప్పుడు మీ గట్లో కానీ నా గట్లో all these chemicals are going into brain and acting on the brain. So ఇంతకుముందు నోబెల్ ప్రైజ్ విన్నర్స్ది బ్రెయిన్ స్టడీ చేయాలనేవాళ్ళు. ఇప్పుడు నోబెల్ ప్రైజ్ విన్నర్స్ది గట్ మైక్రోబయామ్ స్టడీ చేస్తున్నాం మేము.
సరే sir, I take back my words.
actually
Nageshwar Reddy గారి గట్ మైక్రోబయామ్ని కనుక మనం అనలైజ్ చేస్తే what kind of a person is he, what is he going through, how is he working hard, how is he able to achieve so many things అన్నది అర్థమవుతుందేమో.
మేము యాక్చువల్లీ లాస్ట్ మంతే బ్యారీ మార్షల్ అని, is Nobel Prize winner. He found out the Helicobacter pylori causing ulcers. ఆయన ఇన్వైట్ చేసి ఆయన ఇక్కడ స్పెండ్ చేశాడు మా దగ్గర వన్ వీక్. ఆయనతో కలిపి ఒక గట్ మైక్రోబయామ్ ల్యాబ్ పెద్ద స్టార్ట్ చేశాము. సో we want, ఆయన ఏమంటారంటే next Nobel Prize is going to be in gut microbiome discovery. ఎందుకంటే అక్కడ చాలా జరుగుతుంది మైక్రోబయామ్లో, కంప్లీట్ బాడీ అంతా కంట్రోల్ చేస్తూ ఉంది. I can take the microbiome of a thin person and give it to a fat person and make him thin. అంత advance అవుతుంది.
Wow wow,
చాలా అసలు చాలా ఎక్సైటింగ్ ఏరియా అది.
seriously sir.
చాలా.
Sir, ఆ వర్క్, రీసెర్చ్ వర్క్ మీ చేతుల మీదుగా జరిగి we would look up to you as Nobel award winner మా నాగేశ్వర్ రెడ్డి గారు అన్న పేరు అనిపించుకోవడానికే చాలా గర్వంగా we're taking all the happiness sir. అలా ఆ పొజిషన్కి మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారతరత్న కూడా మీరు అందుకోవాలి వెరీ సూన్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you so much for all this time sir. Sir, ఒక్కటి చెప్పండి, before we conclude this interview, me family support చేస్తుంది కానీ అసలు మాకు టైం ఇస్తారా? అసలు మీకు ఇంకా వేరే ప్రపంచం ఉంటుందా?
ఇది కామన్ హ్యూమన్ క్వశ్చన్స్ ఉంటాయి చూడండి సార్.
అవునమ్మా. అంటే family, we to sacrifice family life. దీనికి ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలి, చేయలేం కదా. Family most important, understanding. Family has to understand you. Once family understands, then that conflict will go off. లేకపోతే ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉంటుంది ఫ్యామిలీలో. మేము కొన్ని చాలాసార్లు మేము మా డాటర్ చిన్నప్పుడు ఏదో డాటర్ని బర్త్డే పార్టీకి తీసుకెళ్ళాలా అని అంతా రెడీ ఉంటుంది, టక్కన ఒక పేషెంట్ సీరియస్గా వస్తారు ఇక్కడ, అది మర్చిపోతాము. అప్పుడు చాలా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. కానీ ఫ్యామిలీ అండర్స్టాండ్ చేసుకుంటే ఇవన్నీ ఉండవు అన్నమాట.
Sir, once again thank you so much for all your time, sir. Definitely నేను ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నాను కాదు సార్, పద్మ అవార్డ్స్ అందుకున్న మీకు అతి త్వరలో భారతరత్న నుంచి నోబెల్ అవార్డు అందుకునేంత స్థాయిలో కూడా మేము చూసి మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, more power to you, more gut health to you, sir. All the very best, sir.
Thank you మా, thank you, thank you very much.
Wonderful, sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.